Bigg Boss season eight త్వరలో ప్రారంభం కానుంది. ఈ గేమ్ షో కోసం ఇప్పటికే ప్రేక్షకులంతా ఈగరగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఏడు సీజన్స్ పూర్తి చేసుకున్న bigg boss ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. మొదటి సీజన్కు ఎంత టీఆర్పీ వచ్చిందో సీజన్ సెవెన్ కూడా అదే రేంజ్లో టీఆర్పీ వచ్చింది. రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడం, హౌస్లోకి రాగానే రతికతో ప్రేమాయణం, ఆ తర్వాత టాస్క్ల్లో కష్టపడి ఆడడం, అలాగే హౌస్లో ఉన్న మిగిలిన కంటెస్టెంట్స్తో గొడవలు, ఇలా చాలా కంటెంట్ దొరికింది. మిగిలిన కంటెస్టెంట్స్ కూడా బాగానే ప్రేక్షకులను ఎంటర్టైన్ చేశారు. ఫైనల్గా రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ సీజన్ సెవెన్ విన్నర్గా నిలిచాడు. ఆ తర్వాత ఫినాలే రోజు జరిగిన రచ్చ మామూలుది కాదు. అన్నపూర్ణ స్టూడియో బయట పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అంటూ కొంతమంది రచ్చ చేశారు. దాంతో పల్లవి ప్రశాంత్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దాదాపు వారం రోజులు ఇంత హడావిడి నడిచింది. సో ఇంత డ్రామా తర్వాత సీజన్ సెవెన్లో ఇప్పుడు సీజన్ ఎయిట్కి అయితే సిద్ధమవుతోంది. రీసెంట్గానే దీనికి సంబంధించిన ప్రోమో కూడా వచ్చేసింది. చాలా వరకు ఆకట్టుకుంటుంది. లాస్ట్ ఆగస్టులో లేదా సెప్టెంబర్ మొదటి వారంలోనే bigg boss eight start కాబోతోంది. ఈసారి హౌస్లోకి ఎవరెవరు వస్తున్నారంటూ కొన్ని పేర్లు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. చాలా వరకు ఇందులో తెలిసిన వారు సీరియల్ అలాగే సినిమాల్లో నటీనటులు, జబర్దస్త్ నుంచి వచ్చే వాళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి. అలాగే హాట్ బ్యూటీ పేర్స్ కూడా వినిపిస్తున్నాయి. ఈసారి ఎక్కువ మంది బుల్లితెర సీరియల్స్ యాంకర్స్ ఉండబోతున్నారట. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వారిలో కిరాకార్పి, అమృత ప్రణయ్, నిఖిల్ యాంకర్, అలాగే కుమారి ఆంటీ, బర్రెలక్క, అనిల్ గీలా, బుల్లెట్ భాస్కర్, వంశిక్ బబ్లు, వంశీ వీరి పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ఇక అమ్మాయిల్లో రీతూ చౌదరి, సోనియా సింగ్, కుషితా కల్లపు, సుప్రీత, అంజలి పవన్, వింధ్యా విశాఖ, అలాగే వర్షిణి, నైని పవన్ పేర్లు వినిపిస్తున్నాయి. వీరితో పాటు మరో హాట్ బ్యూటీ పేరు కూడా ఈసారి బాగా వినిపిస్తోంది. ఈసారి హౌస్లోకి ఎంట్రీ ఇవ్వనుందట యాంకర్ విష్ణుప్రియ. సో యాంకర్గా విష్ణుప్రియ మంచి పేరు సంపాదించుకుంది. సో ఆమెకు లక్షలాది మంది ఫ్యాన్ బేస్ కూడా ఉన్నారు. సోషల్ మీడియాలో ఆమె ఫోటోలు దాదాపు లక్షలాది మందికి రీచ్ అవుతూ ఉంటాయి. ఇక విష్ణుప్రియకు bigg boss హౌస్లో ఈసారి అవకాశం వచ్చినట్టు తెలుస్తోంది. సీజన్ ఎయిట్ ఆమె ఖచ్చితంగా పాల్గొనే అవకాశం ఉన్నట్టు చెప్తున్నారు అభిమానులు కూడా. ఎందుకంటే గతంలో సిక్స్త్, సెవెంత్ ఈ రెండు సీజన్లో కూడా ఆమె వస్తుందని కూడా ఆశలు పెట్టుకున్నారు అభిమానులు. కానీ ఆమె మాత్రం రిజెక్ట్ చేసింది. కానీ ఈసారి సీజన్ ఎయిట్లో మాత్రం అడుగుపెట్టే అవకాశాలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఫ్యాన్స్ అయితే ఈ విషయం విని చాలా సంతోషపడుతున్నారు. సీజన్ ఎయిట్లో ఆమె పాల్గొంటే బాగుంటుందని కూడా తెలియజేస్తూ ఉన్నారు. సో చూడాలి, మరికొద్ది రోజుల్లో దీనిపై పూర్తి క్లారిటీ వస్తుంది.